My dear దొంగని ఆహా ద్వారా మనకు ప్రజెంట్ చేస్తున్న కంటెంట్ హెడ్ వాసుదేవ్ గారు, ప్లీజ్.
ఇక్కడ చూస్తుంటే నాకు ఎందుకో డేజావు మూమెంట్ లాగా ఉంది. టీం అందరూ కలిసి ఒక పెద్ద ల్యాగ్ క్రియేట్ చేస్తే ఆ ల్యాగ్ కట్ చేయడానికి వచ్చినట్టుంది మళ్ళీ నాకు. I was just kidding. But ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ uh, చాలా thank you. ఏళ్ల తరబడి ఆహాని మీరు సపోర్ట్ చేసి ఇంత ముందుకి నడిపించినందుకు extremely thank you. Darshi, whenever you come, there's something magical that happens on Aha. Last time మన ఈ షో అర్థమైంది అరుణ్ కుమార్కి వచ్చావు, అది సూపర్ హిట్ అయింది. సేమ్ లక్కీ చామ్ ఇప్పుడు దీని మీద రబ్ చేస్తావు అనుకుంటున్నా. I'm sure you'll do that and then we'll we'll hit resounding success with this one. Thank you, Darshi. My dear Donga name చాలా క్రేజీగా ఉంది కదా. ఈ క్రేజీ నేమ్ వెనకాల కొందరు చాలా క్రేజీ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు కొంచెం మ్యూచువల్ అడ్మిరేషన్ క్లబ్ నుంచి బయటకు వచ్చి వీళ్ళందరి గురించి కాస్త నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే ఇద్దరు క్రేజీ పీపుల్ కలిపి చెప్పేస్తాను, shalini ఇంకా సర్వజ్ఞ. వీళ్ళిద్దరిలో క్రేజీ థింగ్ ఏంటంటే వీళ్ళ ఇద్దరు కలిపి ఫోన్ వచ్చిందంటే హలో ఒక్కటే నా చేతిలో ఉంటుంది. హలో చెప్పిన తర్వాత ఆ బాయ్ టెన్ మినిట్స్కి అవుతుందా, ట్వంటీ మినిట్స్కి అవుతుందా, వన్ అవర్, ఆ టూ అవర్స్, అది మన చేతిలో ఉండదు. అదంతా ఇంకా వాళ్ళతోనే ఉంటుంది. But thank you, Shalini. I think great dedication. I told you this before also. నువ్వు పెట్టిన passion to this project, I think that is the main reason why everybody else that rubbed off on to everybody else, and uh, that's why this project is what it is today. And Sarva, I know you're sick, రాలేదు ఇక్కడికి, కానీ the amount of effort that you put from the day of the shoot దగ్గర నుంచి ఇప్పుడు ఈ trailer బయటకు వచ్చే వరకు, అమేజింగ్ ఎఫర్ట్. ఇదే ఎఫర్ట్ నువ్వు కంటిన్యూ చేస్తే you'll definitely go places. Thank you so much, Sarva, for your effort on the project. Next Mahesh, producer, పని రాక్షసుడు, ఇంకో క్రేజీ ఫెలో. సరే ఇవాళ ఒక మీటింగ్ అయింది, ఒక టూ త్రీ డేస్ తర్వాత పని చేసుకొని వస్తాడు అనుకుంటాము. సాయంత్రానికి పని అయిపోయింది, రేపు పొద్దునే మళ్ళీ ఇంకో మీటింగ్ చేద్దాం అనుకుంటా వస్తాడు. సరే, మన మహేష్ని చూస్తే పారిపోవాలనిపిస్తుంది నాకు. Then Ajay, Ajay నువ్వు లాస్ట్కి వచ్చిన లేటెస్ట్గా వచ్చి మాకు ఎన్ని వేరియేషన్లు కావాలంటే అన్ని వేరియేషన్లు ఇచ్చావు. నిజంగా చాలామంది చెప్పారు ఇక్కడ, నీ నీ క్రేజీనెస్ వల్ల ఈ ప్రాజెక్ట్ ఒక క్రేజీనెస్ వచ్చింది. Thank you so much. And Ajay మా ఇన్ హౌస్ మ్యూజిక్ డైరెక్టర్, అది నేను అఫీషియల్లీ అనౌన్స్ చేస్తున్నాను. చాలా ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నాడు, ఇంకో రెండు ప్రాజెక్టులు కూడా సైన్ చేశాడు. Divya, Nikhil, Shashank, thank you so much for being a part of the project. Me craziness I think we can all see. అంటే నేను ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ చూసుంటాను, చూడాల్సి వచ్చింది, కానీ when everybody else sees it, I think they they know why everybody is talking about this project as it is already a successful project. ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది మాకు. Thank you so much. And Nikhil definitely artificial star కాదు, I can vouch for him. I've seen his performance, so he's done a fabulous job. Vamsi, అసలు ఈ క్రేజీనెస్కి ఒక additional cherry on the pie అంటారు కదా, that is you. ట్రైలర్లో ఉన్నది చాలా చిన్నది మాత్రమే. I think whenever you have come on screen, we all split into laughters. Thank you so much, Vamsi. And Abhinav గురించి, తన క్రేజీనెస్, క్రేజ్ గురించి చెప్పే అవసరం లేదు. ఆల్రెడీ రెండు హిట్లు కొట్టి మూడోది హ్యాట్రిక్లోకి వస్తున్నాడు. I think when Shalini actually was the first one, we both were discussing ఎవరు చేస్తే బాగుంటుంది దొంగ అని, అండ్ సమ్హౌ మీ పేరు వచ్చింది. And from when your name came, I think we we were sold that if there is one దొంగ in this, and there is that దొంగ is only Abhinav. Thank you so much, Abhinav, for being a part of the project. తెర వెనకాల ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. Murali, sleepless nights, but thank you so much. Me editing వల్ల I think it has ఈ క్రేజీనెస్కి యాడ్ చేశారు. Thank you, thank you so much. Manoj, D O P, indoor scenes కానీ అవుట్డోర్ కానీ చాలా బాగా చేశారు. Within the limitations that you had, you pulled off a great job. Thank you so much, Manoj. Shravani and Srinivas from the content team of Aha, thank you so much for adding your craziness on to it. Raj and Meghna from the marketing team, thank you so much. Thank you so much, everybody.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.